అంబేద్కర్ కోనసీమ జిల్లా కాకినాడ అంబేద్కర్ భవన్లో ఈ నెల పన్నెండున జరిగే సదస్సుకు ఎస్సీలంతా తరలివచ్చి విజయవంతం చేయాలని మహాసేన రాజేష్ అన్నారు. ముమ్మిడివరం అంబేద్కర్ కమ్యూనిటీ భవనంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ వర్గీకరణ అంశంపై ప్రభుత్వాలు నోరున్న వారి మాటలు వింటున్నాయి, మాలల అభిప్రాయం వినాలని మహాసేన రాజేష్ కోరారు. మాల జాతిని కించపరుస్తూ మాట్లాడటం, మత స్వేచ్ఛను కించపరటం ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజుల వంటి వారికి తగదని రాజేష్ హితవు పలికారు.
ముమ్మిడివరం నియోజకవర్గానికి ఒక ఆహ్వానం తెలియజేయడానికి వచ్చాను. రేపు పన్నెండో తారీఖున కాకినాడ అంబేద్కర్ గారి భవన్లో ఎస్సీ వర్గీ ఎస్సీల మత స్వేచ్ఛ ఒక సమావేశం ఏర్పాటు చేశాను. దానికి ముమ్మిడివరం నుంచి ఆ ఎస్సీ సోదరులందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం మరేం కాదండి, ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ వెనకబడి ఉన్న కారణంగా, పేదరికం ఉన్న కారణంగా ఓసీలో ఉన్న సోదరులకు కూడా రిజర్వేషన్ ఇచ్చేంత గొప్ప వ్యక్తిత్వం కలిగిన నాయకులు ఉన్నారు. అలాగే బీసీలకు కూడా రిజర్వేషన్ శాతం సరిపోవట్లేదని వారి రిజర్వేషన్ కూడా పెంచాలని చాలా ఉన్నతంగా ఆలోచిస్తున్నారు. ఆ రెండు వర్గాల కోసం మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. పేదలు ఎక్కడున్నా సరే వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి. అయితే ఎస్సీల విషయంకి వచ్చేటప్పటికి ఎస్సీల పాపులేషన్ పదిహేను శాతం నుంచి ఇరవై ఐదు ముప్పై శాతానికి ఎప్పుడో పెరిగింది. కానీ ఎస్సీలకి ఏమైనా చేయాలన్నప్పుడు అవకాశాలు పెంచాలనే ఆలోచన ఎవరికీ రాకపోవటం మేము నిజంగా చాలా బాధ వ్యక్తం చేస్తున్నామండి.